మా ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తె- తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మంతో మేము రుణపడి ఉంటామని కాళ్ళకు నమస్కారం చేసి మీరు నేను కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీలో మేము కష్టపడి సార్ గారికి ఈ రుణం మేము ఎప్పుడు తీర్చుకుంటామంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇదే విధంగా సార్ని గెలిపించుకొని మన అన్నను కూడా గెలిపించుకొని మనం ఇంకా ముందుకు నడిపించుకుంటామని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అన్నలకి అందరికీ మా ధ- హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఈ ఆరు మందికి, ఈ ఊరు వాళ్ళకందరికీ ఎలక్ట్రికల్ ఆటోలు ఇచ్చాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, డీజిల్ వేసుకునే పని లేదు. ఇక్కడి నుంచే బయలుదేరి రాయచోటి పోయి ఆ ఏరియా అంతా పని చూసుకోవడం వల్ల సాయంత్రం ఇంటికి వస్తారు. ఇంటి దగ్గర కూడా ఈ ఆరు మందికి సోలార్ పెట్టమన్నాను. రెండు కిలో వాట్లు అంటే మూడు వందల యూనిట్లు కరెంట్ ఉత్పత్తి అవుతుంది. రెండు వందల నుంచి మూడు వందలు అవుతుంది. దానివల్ల ఆటో ఛార్జ్ చేసుకుంటారు, ఇంట్లో కూడా కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు. రెండు విధాల లాభం వస్తుంది. మిగిలితే కరెంటు మళ్ళా గ్రిడ్కి ఇస్తే ఒక యూనిట్కి రెండు రూపాయల చొప్పున ఆదాయం కూడా వస్తుంది. ఇంటిపైన వీళ్ళు చేయాల్సింది సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆటో ఫ్రీగా రన్ అవుతుంది. ఎక్కడ కావాలంటే తీసుకుపోతారు. అంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేసుకునే పని లేదు. రెండోది, ఇంట్లో కరెంట్ ఎంత వాడుకుంటారు అది కూడా ఫ్రీగా వాడుకుంటారు. మిగిలితే గ్రిడ్కి ఇస్తే దాంట్లో కూడా ఆదాయం వస్తుంది, ఆటోలో ఆదాయం వస్తుంది. అదే మాదిరిగా కరెంట్ అమ్ముకుంటే ఆదాయం వస్తుంది. కంటే కట్టే కరెంటు ఛార్జీలు కట్టే పని ఉండదు. ఇప్పుడు నీ అనుభవం ఏంటి? ఇప్పుడు దీనివల్ల ఏమనుకుంటున్నావు? ఎన్ని ఎంత ఆదాయం అదనంగా వస్తుంది నీకు నెలకు?
సార్, మేము ప్రతిరోజు ఆటో రెంట్కి తీసుకుంటాం సార్. నాలుగు వందలు ఐదు వందలు అతనికి ఇచ్చాలా సార్. దాంట్లో మూడు వందలు నాలుగు వందలు మాకు మిగిలితే మా సంసారానికి చాలా కష్టంగా ఉండేది సార్. మాకు ఇవన్నీ ఈ ఆదాయం మాకు ఈ ఆటోల వల్ల ఇప్పుడు మేము ప్రతిరోజు డీజిల్ ఇవన్నీ ఖర్చు ఖర్చులు లేకుండా మాకు ఎంతో రోజుకు ఏడు వందలు ఎనిమిది వందలు కూలి వచ్చినా మాకు చాలా సంతోషంగా ఉంటుంది సార్.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన దానిపైన మీరు వింటే నాలుగు వందల రూపాయలు పెట్రోల్ డీజిల్ అవుతుంది, నాలుగు వందల రూపాయలు రెంట్ కట్టాలి. ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు కట్టే పరిస్థితి లేదు.
లేదు sir.
అంటే దగ్గర దగ్గర నెట్గా నెలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. పేదవాళ్ళకి ఇదే నేను ఆలోచిస్తున్నా. మీ ఆదాయాన్ని పెంచాలనేది నా అభిమతం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున చేసి మిమ్మల్ని అందరినీ ఆదుకుంటాం, అన్ని రంగాల్లో ఆదుకుంటాం. ఏ విధంగా చేస్తున్నాం కూడా నేను కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. చాలా సంతోషం తమ్ముళ్ళు, Good, మంచి పని చేశారు.
Thank you sir.
రండి.